2019లో కొత్త పొత్తులు పొడుస్తాయా? ఎన్నికల్లో జనసేనాని ఎర్ర సైన్యంతో కలిసి పనిచేస్తాడా? తాజా పరిణామాలు చూస్తుంటే అవుననే అనిపిస్తోంది. హైదరాబాదులో పవన్ కళ్యాణ్ను ఏపీ సీపీఐ నేతలు కలిశారు. కార్యదర్శి రామకృష్ణ, MLC chandrasekhar పవన్ కళ్యాణ్తో సమావేశమయ్యారు. ఏపీకి ప్రత్యేక హోదా, ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు, నోట్ల రద్దు వంటి అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. వామపక్ష పార్టీల భావజాలాన్ని పవన్ కళ్యాణ్కు వివరించారు. తాజా పరిస్థితులు ఆంధ్రప్రదేశ్పై ఎలాంటి ప్రభావం చూపిస్తున్నాయన్న దానిపై వీరు చర్చించినట్లు సమాచారం. అయితే సీపీఐ నేతలను కూడా కలుపుకొని మరోసారి పవన్ కళ్యాణ్ను కలుస్తామని రామకృష్ణ చెప్పారు. భావ సారూప్యత కలిసిన ప్రజా సమస్యలపై జనసేన వామపక్షాలు కలిసి పోరాటం చేసే విషయంపై చర్చించినట్లు రామకృష్ణ చెప్పారు. దీంతో 2019 ఎన్నికల్లో పోటీ చేస్తామని ప్రకటించిన పవన్ కల్యాణ్ టీడీపీని వదిలిపెట్టి వామపక్ష పార్టీలతో పొత్తు పెట్టుకునే అవకాశాలున్నాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రత్యేక హోదా ప్రధాన అంశంగా పోరాడుతున్న జనసేనాని భవిష్యత్తులో ప్రజలకు మరింత చేరువ కావడం కోసం వామపక్షాలతో కలిసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదన్నది వారి మాట. ఏది ఏమైనా జనసేన సీపీఐ నేతల భేటీ ఏపీ రాజకీయాల్లో కొత్త ఆలోచనలకు ప్రాణం పోస్తోంది. YOYO news, Amaravati.